జగ్గంపేటలోని వినాయక పందిళ్లను బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి, పెద్దాపురం, జగ్గంపేట నియోజకవర్గాల ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ ఆధ్వర్యంలో నగర గణేష్ ఉత్సవ సమితి జిల్లా అధ్యక్షుడు ఎనిమిరెడ్డి మాలకొండయ్య సభ్యులు సందర్శించారు. జగ్గంపేటలోని వినాయక పందిళ్ల వద్దకు గురువారం బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి, పెద్దాపురం, జగ్గంపేట నియోజకవర్గాల ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ ఆధ్వర్యంలో నగర గణేష్ ఉత్సవ సమితి సభ్యులు విగ్రహాలను సందర్శించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులకు పలు సూచనలు చేశారు. అనంతరం తహసీల్దార్ రమేష్ ను కూడా కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా నగర గణేష్ ఉత్సవ సమితి జిల్లా అధ్యక్షుడు ఎనిమిరెడ్డి మాలకొండయ్య మాట్లాడుతూ, గణేష్ నిమజ్జనాల ద్వారా హిందువుల ఐక్యత వర్ధిల్లాలని, ప్రతి విగ్రహం వెనుక హిందువులు వేలాదిగా తరలి రావాలని కోరారు. అలాగే గత ప్రభుత్వం వినాయక చవితి సందర్భంగా అనేక పర్మిషన్లు తీసుకోవాల్సి వచ్చిందని, అధిక ఫీజులు వసూలు చేసేవారని, కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం అన్ని అనుమతులు ఉచితంగా ఇస్తోందని తెలిపారు. ప్రతి ఒక్కరూ హిందూ ధర్మాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సమితి గౌరవ అధ్యక్షుడు దూసర్లపూడి రమణరాజు, దువ్వూరి సుబ్రహ్మణ్యం, మండల అధ్యక్షుడు పల్లా రాము తదితరులు పాల్గొన్నారు.
బప్పా గణపతి బప్పా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. గణపతి మహారాజ్ కీ. మిత్రులు రాము గారు, మనతో పాటు వచ్చినటువంటి మిత్రులు, మిమ్మల్ని అందరినీ కూడా నేను రెండు మాటలు చెప్పడం కోసం, ఒక విషయం గుర్తు చేయడం కోసం మేము వచ్చాం. మన ధర్మంలో నవరాత్రులు చేసేటప్పుడు 9 రాత్రులు పూర్తయిన తర్వాత సాంప్రదాయబద్ధంగా తొమ్మిదో రోజున, తొమ్మిదో రోజు తర్వాత చేయాలి కాబట్టి, రేపు శుక్రవారం వచ్చింది కాబట్టి సాంప్రదాయంగా మనం శనివారం చేస్తున్నాం. కొంతమంది ఆదివారం కూడా చేయడానికి ప్రయత్నం చేశారు, కానీ చంద్రగ్రహణం ఉంది కారణంగా ఆదివారం మధ్యాహ్నం లోపు చేయాలని చెప్పేసి శాస్త్రమైనటువంటి కార్యక్రమం. కానీ మీరు ఏదో ముందుకు పెట్టుకున్నారు కాబట్టి మీ ఈసారి జరిపించండి. కానీ వచ్చే సంవత్సరం మాత్రం మీరు మన సాంప్రదాయాన్ని ఖచ్చితంగా పాటించడం కోసం, మన హిందువుల యొక్క ఐక్యతను చాటుకోవడం కోసం. ఎందుకంటే సమాజంలో ఏముందంటే హిందువులందరూ ఎవరికి వాళ్ళే విడిపోతారు, ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళే చేస్తారు, కులాలకి విడిపోతారు, వర్గాలకి విడిపోతారు, రాజకీయాలకి విడిపోతారు. మేము 10% ఉన్నా మేము దమ్మున్నోళ్ళం అని చెప్పుకునే పరిస్థితి ఉంది. ఇవాళ 80% ఉన్నా మనకి ఏ గతి లేదు. కూడా నమస్కారం. కాకినాడ నగర గణేష్ ఉత్సవ సమితి కాకినాడ జిల్లా, నగర గణేష్ ఉత్సవ సమితి కాకినాడ జిల్లా అనేది హిందువుల యొక్క గణపతి సంబరాల ద్వారా ఐక్యంగా అందరూ కలిసి చేసే నిమజ్జనం ద్వారా ఐక్యత కావాలి, హిందువుల యొక్క నాయకత్వం వర్ధిల్లాలి, హిందూ సమాజం యొక్క ఐక్యత కావాలనే ఆలోచనతోటి ప్రారంభమైనటువంటి నగర గణేష్ ఉత్సవ సమితి కాకినాడ జిల్లా కమిటీ. ఈ యొక్క కమిటీ దాదాపుగా 46 మందితోటి కాకినాడ జిల్లాలో అన్ని అసెంబ్లీ నుంచి ప్రతినిధులుగా ఉండి ఈ యొక్క పర్యటన కొనసాగిస్తున్నాం. ఇక్కడ మాతో పాటు దోసలపూడి రమణరాజు గారు, కాకినాడ మన భోగి గణపతి పీఠం ఉపవాసకులు, ఈ సమితి గౌరవ అధ్యక్షులు, దూరు సుబ్రహ్మణ్యం గారు సీనియర్ లీడరు, ఈ యొక్క సమితికి గౌరవ అధ్యక్షులు. అదేవిధంగా మా సాహిత్య వర్మ గారు, మంగరాజు గారు జిల్లా ప్రతినిధులుగా ఉన్నారు. మా కరిడ్ల చక్రి ఎస్ఎస్ఎఫ్ హిందూ ధర్మజాగరణ సమితి పనిచేస్తున్నారు. మా కొండబాబు గారు హిందూ ప్రతినిధులుగా ఈ సమాజంలో ఈ రోజుతోటి 9 రోజులు పూర్తి చేసుకుంటున్నాం మనం నవరాత్రి ఉత్సవాలు. రేపు ఉదయం కల్లా ఉత్సవాలు పూర్తవుతున్నాయి. రేపు శుక్రవారం కారణంగా ఎల్లుండి శనివారం నిమజ్జనం సాంప్రదాయబద్ధంగా చేయాలని చెప్పి పిలుపు పెద్దలు ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చక్కగా చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారు, మన జిల్లా ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, కింద స్థాయి వరకు ఎంఆర్ఓ వాళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ మీటింగ్లు పెట్టి ఎవరైతే పందిర్లు పెట్టారో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడి నిమజ్జనం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ కావాల్సినటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి అధికార వ్యవస్థకి మేము ధన్యవాదాలు తెలియజేస్తూనే ఎక్కడైతే ఇబ్బందులు ఉంటాయో ప్రత్యేకమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం పందిర్లకి పర్మిషను, మైక్ పర్మిషను, మనుషులు కూర్చుంటే పర్మిషన్ అని చెప్పి గత ప్రభుత్వం ఇబ్బంది పెట్టినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క నగర గణేష్ ఉత్సవ సమితి రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసిన తర్వాత ఎటువంటి పర్మిషన్ లేకోకుండా పందిర్లకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది, చలానాలు లేకుండా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం సమితి కోరిక మేరకు తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సరం కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగిందని చెప్పి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి చెప్పడంతో ఈ సంవత్సరం మనకు కూడా మన రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వినాయక చవితిని నిర్వహించుకోవడం అనేటువంటిది పురాతన పూర్వీకుల నుంచి జరుగుతున్నటువంటి సనాతన సంప్రదాయం. మారుతున్నటువంటి ఆధునిక సమాజంలో ఈ గణపతుల నిర్వహణ పట్ల మరి యువతలో మరి పూర్వంలో ఉన్నటువంటి ఈ యొక్క సంస్కృతి సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ గణపతి నవరాత్రులు చేస్తున్నటువంటి వారికి ప్రభుత్వ పరంగా వారు చేయాల్సినటువంటి చర్యలన్నింటినీ కూడా చేయించడంతో పాటుగా నిమజ్జనోత్సవ నిర్వహణలో ప్రతి చోట కూడా సౌకర్యాలు కల్పించే దిశగా అన్నవరం పంపా నది తీరం నుండి కాకినాడ ఉప్పుటేరు వరకు కూడా 7 నియోజకవర్గాల్లోనూ అన్ని రేవు ప్రాంతాల్లోనూ కూడా ఈ ఏర్పాట్లు జరగడానికి ఈ జగ్గంపేటలో సాహితీ వర్మ గారు పెద్దలు ఎలాగైతే ఉన్నారో ఆ విధంగా అన్ని ప్రాంతాల్లోని పెద్దల ద్వారాగా ఈ ఉత్సవ కమిటీల్ని సమీకరించుకుని ప్రభుత్వానికి వారధిగా ఉంటూ నగర గణేష ఉత్సవ సమితి ఇప్పటికే ఉచిత కరెంటుని, అదేవిధంగా ఎటువంటి ఫీజులు, పర్మిషన్లకి ఫీజులు అనేటువంటి విధానాలు లేకుండా వీటికి ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. కాబట్టి శనివారం నాడు జరిగేటువంటి గణేష నిమజ్జనోత్సవంలో అందరూ కూడా వేడుకగా పాల్గొనాలి. ప్రతి స్కూల్కి కూడా ప్రభుత్వం వారు జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రకారంగా స్కూళ్ళు సెలవులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి చోట కూడా మద్యం దుకాణాలు బంద్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గణపతి ఉత్సవాల్లో పాల్గొని లోక కళ్యాణానికి కారకులు కావాలని భోగి గణపతి పీఠం ద్వారాగా నగర గణేష్ ఉత్సవ సమితి తెలియజేస్తూ ఉంది. ఈ ఉత్సవ కమిటీలు ప్రతి ఒక్కరికి కూడా సమితి రాష్ట్ర కమిటీ అభినందన పత్రాన్ని అందించడం జరుగుతుంది. గణేష్ మహారాజ్ కీ జై.